సో నా పేరు సుధీర్ సండ్ర. ఒక సైకాలజిస్ట్గా గత 14 సంవత్సరాల నుంచి ఎంతో మంది విద్యార్థుల్ని మానసిక సమస్యలతో పాటు చదివేటప్పుడు వచ్చే డిస్ట్రాక్షన్స్ని, అలాగే చిన్న చిన్న విషయాల్లో ఎక్కడో కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంటే ఆ కాన్ఫిడెన్స్ని పెంపొందిస్తూ అనుకున్న లక్ష్యాల దిశగా నడిపించే వ్యక్తుల్లో నేను ఒకరినండి. ఈరోజు అదే విషయంగా అతిథిగా ఇక్కడికి వచ్చి విద్యార్థులు కలిసి వాళ్ళ ధైర్యాన్ని నింపుతూ at the same time focus ఓరియంటెడ్గా వాళ్ళ గోల్ని రీచ్ అయ్యే విధంగా ఈరోజు చేయడం జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ రేపు ఎగ్జామ్ ఉందని ఈ రోజు కూర్చొని మొత్తం చదవడం, ఈ నాలుగింట్లో దేంట్లోకి వస్తుంది? Very good. Exercise చేస్తే హెల్త్ బాగుంటుంది, ఇది దేంట్లోకి వస్తుంది? ఇంపార్టెంట్ అర్జెంటా? ఎంతమందికి నేను చెప్పేది అర్థమవుతుంది? ఇప్పుడు అదే ప్రాక్టికల్ గా ఇప్పుడు నాతో పాటు ఇంకా ప్రాక్టీస్ చేయడానికి ఎంతమంది రెడీగా ఉన్నారు? ఇది అర్థమైంది కదా? ఇప్పుడు నేను అందరికి షీట్స్ ఇస్తా. మీరు చేయాల్సిందంటే పుట్ your hands down. నేర్చుకున్న ఒక కాన్సెప్ట్ అయినా ఇప్పుడు ప్రాక్టికల్ గా చేద్దాం. ఇది అర్థమైతే నేను కొన్ని క్వశ్చన్
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాకుండా భారతదేశం మొత్తం, ఈవెన్ ఆయన లాస్ట్ ఇయర్ అయితే సమ్మర్లో యుఎస్ వెళ్ళి దాదాపు 38 డేస్ పాటు ఆయన రెగ్యులర్గా ట్రైనింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది యుఎస్లో. సో అలాంటి సుధీర్ సార్ మనతో మాట్లాడడానికి ఇక్కడ మన స్కూల్కి వచ్చారు, రైట్? సో కాబట్టి this 1.5 hour is really valuable time to you. ఇప్పుడు రాబోయే 1.5 అవర్ నిజంగా మీకు చాలా వాల్యుబుల్. అలాంటి సెషన్ని మనందరం చక్కగా ఉపయోగించుకుందాం మరి. Let's welcome our Sudheer sir with big round of applause.
నార్మల్గా చాలామందికి పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. అందులో భాగంగా వాళ్ళని మంచి స్కూల్లో చదివించాలి, దాని తర్వాత వాళ్ళకి మంచి కాలేజీలో సీట్ వస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చాలామంది తల్లిదండ్రులు కోరుకుంటుంటారు. అందులో భాగంగా సిటీలో ఉండే వాళ్ళకైతే మంచి విద్య దొరుకుతుంది, కానీ ఎక్కడో చిలకలూరిపేట లాంటి మామూలు ప్రాంతంలో మనకెక్కడ దొరుకుతుందని చెప్పి అందరూ అనుకుంటుంటే ఒక వ్యక్తి మాత్రం ముందుకొచ్చి, సార్ ఐఐటి అనేది ఎక్కడో సిటీలో ఉండే వాళ్ళకి కాదు, మనలాగా రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉండే వాళ్ళని కూడా ఐఐటి మైండ్ సెట్ని తయారు చేసి వాళ్ళని దానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేసి వెళ్తే చాలా బాగుంటుందని చెప్పి ఒక వ్యక్తి ఆలోచనతో పుట్టిందే వికాస్ స్కూల్. ఈరోజు వికాస్ ఐఐటి స్పెషల్ దాంట్లో పిల్లల్ని ఆ మైండ్ సెట్ ఎలా ఉంటుంది తెలుసా, ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధంగా యాప్టిట్యూడ్, లాజికల్ ఇవన్నీ వాళ్ళని ట్రైన్ చేసి ఇక్కడి నుంచి చాలా మంది పిల్లలు మన చిలకలూరిపేట నుంచి ఐఐటిలో సీట్లు కొట్టే స్థాయికి తీసుకొస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఇదే కదా ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది. ఒక్కసారి అక్కడికి వెళ్తే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుందండి. అలా ఇప్పటికే 8 మంది విద్యార్థులు లాస్ట్ టైము ఫ్రీ సీట్స్ తెచ్చుకొని ఇంటర్లో అమ్మా నాన్న దగ్గర నుంచి రూపాయి తీసుకోకుండా ఇక్కడ కష్టపడి ఆ ఫ్రీ సీట్ తెచ్చుకొని వాళ్ళందరూ చాలా ఎక్స్ట్రాడినరీ లైఫ్ గడుపుతున్నారు. ఇప్పుడు కూడా దాదాపుగా నేను ఒక 36 మంది పిల్లల్ని కలిసి వచ్చాను. వాళ్ళందరూ 10వ తరగతి ఇప్పుడు రాయబోతున్నారు. నెక్స్ట్ వాళ్ళు కూడా ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఈ ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళు చేసి ఎవరన్నా ఫ్రీ సీట్, వాళ్ళు బాగా మార్కులు తెచ్చుకుని ఫ్రీ సీట్ వస్తే అమ్మా నాన్నకు ఒక 4 లక్షలు 5 లక్షలు మిగిలించినట్టే కదా. అంతకంటే గొప్ప వరం పిల్లలు ఏది ఇవ్వలేరండి. అలా పిల్లల్ని ట్రైన్ చేస్తున్న పవన్ గారికి స్పెషల్గా thanks తెలియజేస్తున్నాను. ఇది ఒక యజ్ఞం లాగా 2008 నుంచి మొదలుపెట్టి ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు, 18 సంవత్సరాల నుంచి ఎంతో మంది విద్యార్థుల్ని ఐఐటి లోపలికి తీసుకెళ్తున్న ఆయన సంకల్పం మాత్రం చాలా బాగుందండి. సో పేరెంట్స్ కూడా ఇందుకు అనుగుణంగా వాళ్ళు కూడా సపోర్ట్ చేసి, సార్ పిల్లల్ని ఏ టైం పంపించాలని చెప్పండి మేము పంపిస్తామని అటు పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి టీచర్స్, పేరెంట్స్, మేనేజ్మెంట్ అందరూ కలిసి పనిచేస్తున్నారు. కాబట్టి పిల్లల భవిష్యత్తుని